Welcome to S N Channel. మూడు ఎకరాల వరకు రైతు భరోసా జమ. తొమ్మిది లక్షల యాభై ఆరు వేల మంది రైతు ఖాతాల్లో పన్నెండు వందల ము- ముప్పై కోట్లు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. రాష్ట్రంలో మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేసింది. బుధవారం పన్నెండు వందల ముప్పై కోట్లను రైతుల అకౌంట్లో వేసింది. దీంతో ఇప్పటి వరకు మొత్తం నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల ర- మంది రైతులకు ముప్పై నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు రైతు భరోసా నిధులు అందాయి. జనవరి ఇరవై ఆరు పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలంలో ఒక గ్రామానికి ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు జమ చేసింది. ఈ పథకానికి ప్రభుత్వం ప్రారంభించింది. ఫిబ్రవరి ఐదున రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం వరకు ఉన్న పదిహేడు లక్షల మంది రైతులకు తొమ్మిది లక్షల ఎకరాల భూమిగాను ఐదు వందల యాభై ఏడు కోట్లు జమ చేసింది. రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు ఈ నెల పదవ తేదీన పదమూడు లక్షల మంది రైతులకు, ఈ నెల పన్నెండున రికార్డులు అప్డేట్ చేసిన యాభై ఆరు వేల మంది రైతులకు ముప్పై ముప్పై ఎనిమిది కోట్లతో కలిపి పదకొండు వందల ముప్పై కోట్ల నిధులు జమ చేశారు. అదే రోజు మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు తొమ్మిది లక్షల యాభై ఆరు వేల లక్షల మంది రైతులకు చెందిన ఇరవై లక్షల ఎకరాలకు పన్నెండు వందల ముప్పై కోట్ల నిధులను డైరెక్టరీ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతు ఖాతాలో వేశారు. దీంతో ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది రైతులకు చెందిన యాభై ఎనిమిది లక్షల పదమూడు వేల ఎకరాలకు రైతు భరోసా కింద ముప్పై నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల నిధులు ప్రభుత్వం జమ చేసింది. మిగతా వారికి త్వరలోనే విడుదల నిధులు విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో వెల్లడించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.